Hello friends, welcome back to our channel. ఈ రోజు మాత్రం చాలా హెల్తీ లడ్డు సున్నుండలు అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. వీటి కోసం 1 కేజీ నల్ల మినుములు అయితే తీసుకున్నాను. వీటిని లో ఫ్లేమ్లో రోస్ట్ చేసుకొని చల్లారాక ఇలా 2 స్పూన్స్ రైస్ వేసి అయితే గ్రైండ్ చేసుకున్నానండి. ఇంకా 200 గ్రామ్స్ నెయ్యి కూడా పక్కన పెట్టుకున్నానండి వీటి కోసం. పిండిని మరీ మెత్తగా కాకుండా ఇలా బరక బరకగానే గ్రైండ్ చేసుకోవాలి. వీటి కోసం 1 కేజీ బెల్లాన్ని కూడా తురిమి పక్కన పెట్టుకున్నాను. ఎంత సన్నగా బెల్లాన్ని తురిమినా కూడా కాస్త బరకగా అనిపించి గ్రైండర్లో అయితే వేస్తే ఇలా అయితే వచ్చిందండి. టోటల్ దానికే అంటుకుపోయింది. సో మరి ఎందుకని నేనే చేత్తోనైతే ప్రెస్ చేస్తూ మెత్తగా చేసుకుంటున్నాను. మిగిలిన బెల్లాన్ని అంతా పిండిలో వేసి కలుపుకుంటున్నాను. ఇందులో ఫ్లేవర్ కోసం ఒక 2 టీ స్పూన్స్ యాలకుల పొడి వేస్తున్నాను. బెల్లం అంతా పిండిలో కలిసిపోయే వరకు ఇలా చేతితో గట్టిగా ప్రెస్ చేస్తూ కలుపుకోవాలి. ఎక్కడ ఉండలు లేకుండా గట్టిగా కలుపుకోవాలండి. నాకైతే చిన్న చిన్న ఉండలు మిగిలాయి. సో నేను వేడి వేడి నెయ్యి వేస్తున్నాను కాబట్టి ఆ ఉండలు అనేవి ఆ నెయ్యిలో కరిగిపోతాయి. సో చూడండి, ఒకటేసారి మొత్తం నెయ్యి వేయకుండా కాస్త అయితే నేను పక్కన పెట్టుకున్నానండి. సో ఇదంతా కలిపాక ఆ తర్వాత మిగతా నెయ్యిని వేసి కలుపుకుంటున్నాను. నెయ్యి చాలా వేడిగా ఉంటుంది కాబట్టి చేతితోనైతే కలుపుకూడదండి, ఇలా గరిటెతోనే కలుపుకోవాలి. చూసారా, చిన్న చిన్న ఉండలు కూడా వేడి వేడి నెయ్యి వేయగానే మొత్తం కరిగిపోయాయి.
ఏంట్రా ఇవి?
మినప సున్నుండలు.
అదేంటి మరి సాంచ?
ఇది వియా ఉగ్గు గిన్నె. లడ్డూలు వస్తలేవండి, చాలా బలం కావాలి కదా. సో ఇలా ఇంతకు ముందు కూడా నేను ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు చేశాను ఆల్రెడీ, సూపర్ వచ్చాయి. ఇలానే ట్రై చేశాను, లడ్డు రాలేవు, చాలా ట్రై చేశాను. అన్నీ ఒకే సైజులో వస్తాయి, చాలా బాగా కుదురుతాయని. సో ఇలా వియా ఉగ్గు గిన్నె అయితే తీసుకున్నానండి. చూసారా ఎంత చక్కగా వచ్చాయో. మీరు ట్రై చేశాక ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో అయితే చెప్పండి. Thank you for watching this video. Please like చేయండి.